బాగు చేయగలడు, గాయం చేయగలడు, గాయాన్ని కట్టగలడు. అంతేగాని తాను నిలుచున్నానని తలంచుకోకూడదు ఎప్పటికీ కూడా, ఏ పరిస్థితిలో ఏ స్థితిగతిలో కూడా. దావీదు అదే ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇంతగా హెచ్చించుటకు నేనెంతటి వాడను, ఏ పాటి వాడి, నా కుటుంబం ఏ పాటిది, నేనెంతటి వాడను. చాలామంది జీవితాల్లో మనం గమనిస్తాం, ఒక స్థాయి పోయినాక వారి మాటల తీరు, వారి ఆలోచన, వారి వారి హావభావాలన్నీ కూడా ఏమైపోతాయంట, మారిపోతాయి. ఒకప్పుడు ఎంత ప్రార్థన ఉంటుంది, ఒకప్పుడు సమయానుకూలంగా దైవ సన్నిధికి వస్తారు, ఒకప్పుడు దైవ సన్నిధిలో కూర్చొని అందరి అందరి ఎడల మంచి పేరు సంపాదించుకుంటారు. సమయానుకూలంగా దేవుడు వారిని ఆశీర్వదించే కొలది వారి పరిస్థితులు ఏమైపోతాయంట, నా అంతటి వాడు లేడు, నా అంతటి వారు లేరు, నా అంతటి జ్ఞానులు లేరు అని ఆలోచించేవారు లేక.